హాయ్ అండి, welcome to our channel. నేను Mesmerize Sneha. ఎలా ఉన్నారు అందరూ? ఇవేంటి అనుకుంటున్నారా? తామర గింజలు అంటే phoolmakhana. ఇప్పుడు బాగా అందరి నోట్లో నానుతున్న వర్డ్ కదా ఇది. అందులోకి ఇది సీజన్ అనుకుంటా, ఎక్కువ మార్కెట్లో కూడా కనబడుతుంది. సరే, నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇవి కనబడితే సరే మనం కూడా ఒకసారి వండుదాం, కానీ ఫస్ట్ ఫస్ట్ టైం అనమాట నేను వండడం. అయితే బాగా వచ్చింది కర్రీ. ఇది కూడా నేను యూట్యూబ్లో చూసి చేసిందే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. నేను సగం ప్యాకెట్ ఏమో ఇలా కర్రీ తీసుకున్నాను, సగం ప్యాకెట్ ఏమో అలా ఫ్రై చేద్దామని చెప్పి పక్కన పెట్టాను. అది కూడా వీడియో పెడతాను. తర్వాత ఇవి చూడండి, చక్కగా వేయించాను కదా. ఇలా చేత్తో పట్టుకోగానే ఇలా పగలాలన్నమాట. అలా చిట్లితే చక్కగా అది మనకి కూరకి రెడీ అవుతున్నట్టు. అలా చక్కగా వేయించేసి పక్కకు తీసేసుకుని, నేను మామూలుగా మనం ఇంట్లో మటను చికెన్ ఎలా వండుకుంటాం చెప్పండి, అలాగే స్టార్ట్ చేశాను అనమాట. అలాగే ఉంది ప్రాసెస్ కూడా. కూర ఎలా ఉంటుందో అని నేను డౌట్ పడ్డాను, కానీ చాలా బాగుంది. కొంచెం కారం ఎక్కువైంది, కొంచెం మసాలాలు తగ్గించండి. నేను ఇదిగో నాలుగు వెల్లుల్లి రబ్బలు, ఒక చిన్న అల్లము, తర్వాత టమాటా. టేస్ట్కి ఖచ్చితంగా జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ వాడితే బాగుంటుందన్నమాట. తర్వాత బిర్యానీ సామాను ఉంటాయి కదా, అవి కూడా కొన్ని వేసాను. తర్వాత జీలకర్ర, ఇవన్నీ వేసి పేస్ట్ చేశాను. ఇవి ఇందులో మిక్స్ చేయాలన్నమాట. నేను కూడా చెప్తున్నాను కదా, మళ్ళీ మళ్ళీ యూట్యూబ్లో చూసి చేసిందే. అసలు ఎలా వస్తుందా అని ట్రై చేశాను, కానీ సూపర్గా వచ్చింది. పేస్ట్ మాత్రం చాలా మెత్తగా అవ్వాలండి, ఏదో గరుగ్గరుగ్గా అయ్యేటట్లుగా మాత్రం చేసుకోవద్దు. ఇదిగో నేనైతే పేస్ట్ రెడీ చేస్తాను. నేను ఒక్క చేత్తోటేమో వీడియో తీస్తూ ఒక చేత్తో కలపడం అవి కదా, అందుకని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ప్లీజ్ అడ్జస్ట్ అయిపోండి. చక్కగా మన వీడియో చూసేయండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తర్వాత మనకి తగినంత ఉప్పు, కారము, తర్వాత ధనియాల పొడి, ఇవన్నీ కూడా యాడ్ చేసేసి ఇదిగో ఇలా కాసేపు మగ్గనివ్వాలన్నమాట. అది బాగా చక్కగా అంటే నూనె పైకి తేలాలి, అలా మగ్గనివ్వాలి.
తర్వాత కొంచెం కర్డ్ కూడా యాడ్ చేద్దామండి. అన్నీ కూడా మనం అంచనాను బట్టే అనమాట వేసుకోవడం. అంతేగాని ఇన్ని గ్రాములు ఇన్ని గ్రాములు అని మరీ చెప్పలేము కదా. సరే, ఇది పెరిగేయడం వలన కొంచెం మనం మసాలాలు అవి వేసాం కదా, దాని ఘాటు తగ్గుతుందన్నమాట. ఇదిగో ఇలా చక్కగా నూనె పైకి తేలగానే మఖానాన్ని యాడ్ చేసేద్దాము. యాడ్ చేసేసిన తర్వాత కొంచెం వాటర్ వేయాలండి, మరీ ఎక్కువ వాటర్ వేసేయొద్దు. ఎందుకంటే మఖానా అనేది తొందరగా ఉడికిపోతుంది అనమాట. అందుకని చెప్పి కొంచెం లైట్గా వాటర్ వేసి దాన్ని అలా ఉడికించేసామంటే దగ్గరికి అయిపోతుంది. దాన్ని మీరు రోటీలోకి, రైస్లోకి తీసుకోవచ్చు అనమాట. ప్లస్ ఈ మఖానాలో ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. మన బాడీకి ఎక్కువ ఇప్పుడు ఆ ప్రోటీన్స్ లోపమే కదా జరుగుతుంది. అందుకని చెప్పేసి అవి కావాలని మనం ఎగ్స్ అవి బాగా తింటూ ఉంటాం. దాంతోపాటు నెలకు ఒక్కసారైనా సరే మఖానా కర్రీ వండుకున్నామంటే మన బాడీకి కావాల్సినటువంటి calcium, iron, magnesium and proteins ఇవన్నీ కూడా మన బాడీకి లభిస్తాయి అన్నమాట. లాస్ట్లో నేనైతే కొత్తిమీర వేసి చక్కగా హ్యాపీగా అన్నంలో పెట్టుకుని తినేసాను అనమాట. ప్లీజ్ మన వీడియోకి లైక్ ఇవ్వండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్.